హరుకా పల్లె రెసిపీ నోడ్కరణ బన్నీ కుంగ్ బ్లగ్కి స్వగత ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చాలా ఫార్ ద నోటిఫికేషన్ ఆఫ్ ఆల్ విడిస్ హాడు దేహకి తంప మక్ బా ప్రోటీన్ సిద్ధ అదే విటమిన్ ప్రోటీన్ ఎలా మక్ళుకి సహ కొద్దు తుంబరవేదా నోడ్కరణ బన్నీ మొదలైంది ప్యాన్ేరణ టేబల్ స్పూన్ ఎన్నె ఉద్దిన బె సె జీర్ బి కరిబేవు హసి ఖార మెణికయ అందరూ మిక్సీ హు అదా నంతరం మీడియం సైజ్ టమాటో అరిశిణ ఉప్పు ఎలా నీటే ఫ్రై మాట్మటో సమూతాగి అవర్గూ ఫ్రై మాకు నంతర బకాళ్ళు విజిల్లు బసిలు బేయస్కుంటే ఆమె నంతర సె ఖార జాస్తి సరి ప్రమాణదల్లి సరిహిబడి అంత ಹಾಕಿದೆ ನೀಟಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಬೇಕು ನಂತರ ಬೇಯಿಸಿದೆ ಹೆಸರ್ಕಾಳನ್ನು ಅದರಲ್ಲಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಅದಕ್ಕೆ ಒಂದು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಅಚ್ಚ ಖಾರದ ಪುಡಿ ಹಾಗೂ ಗುರಾಳ ಪುಡಿ ನಮ್ಮ ಉತ್ತರ ಕರ್ನಾಟಕ ಸ್ಟೈಲಲ್ಲಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಉತ್ ಗುರಾಳ ಪುಡಿ ಅಂತ ಕೇಳ್ರಿ ಕೊಡ್ತಾರೆ ಎಲ್ಲವನ್ನು ನೀಟಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡು ಇಷ್ಟೇ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಷ್ಟು ಸುಲಭವಾಗಿ ಮಾಡ್ಬೋದು ಈಸರ್ಕಾಳು ಪಾಲ್ಯ ರೆಸಿಪಿ ನೋಡಿ ಎಷ್ಟು ಸೂಪರ್ ಆಗಿದೆ ಬೇಗನೂ ಮಾಡ್ಕೋಬೋದು for watching please subscribe my channel for the notification of all videos